హాయ్ మచ్చా, చాలా డేంజర్గా ఉంది. సిగ్నల్ లేదు, ఏం లేదు. కింద వరకు నాటు పట్టేసి ఉంటుంది బండ్లో. వామ్మో, ఇది చూడు మచ్చా ఎలా ఉందో. ఇది మనం ఓన్లీ కెమెరాలో పెట్టుకొచ్చుకున్నాం. మీకు అయితే చూపించబోతున్నాను వీడియో. పక్కా సబ్స్క్రైబ్ అయితే చేపిస్తాను.
Hyderabad tiger reserve core zone.
పైనుంచి ఏం బండ్లు పడవు కదా మచ్చా. చూసావు కదా, మొత్తానికైతే కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు మేము దిగే దారి అయితే ఇగో ఇక్కడ నుంచి అయితే దిగబోతున్నాం. ఇట్లా దిగి ఇట్లా అలా తిరిగి వెళ్ళాలి. ఎలా దిగుతున్నాం అనేది కూడా మీకైతే వీడియో చూపిస్తున్నాను. కొంచెం చేతిలో పట్టుకొని దిగడం కొంచెం కష్టమే, కెమెరా కొంచెం అటు ఇటు ఊగుతూ ఉంటుంది. ఎవరో ఫీల్ కావద్దు, డిసప్పాయింట్ కావద్దు. ఖచ్చితంగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మంచి థ్రిల్లింగ్ అయితే ఇవ్వబోతుంది. హాయ్ మచ్చా, welcome to our channel. అయితే ఏదేదో చెప్తున్నాడు, బండిలో దిగేస్తున్నాడు అని చూస్తున్నారా? లేదు, పార్ట్ 1 వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అది చూస్తేనే ఇది అర్థమవుతుంది. ఇది part 2 video అనమాట, అందుకే మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఓకే, మొత్తానికైతే మనం ఈ కిందకి అయితే వెళ్తున్నాం అనమాట. waterfalls దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు waterfalls నేమ్ వచ్చేసి pogulla Waterfalls అనమాట. ఇప్పుడు waterfalls మొత్తం షూట్ చేస్తున్నాను అనమాట అది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వీడియో కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసే ముందు ఒక లైక్ అయితే చేసుకోండి. ఏంటి ఇక్కడ ఎలా దిగావు? ఇక్కడ ఎలా దిగారు బాబు, పడిపోయేటట్టున్నావు. దీంతో గుద్ద బరువు కాదు, అన్ని బరువులు పోయినట్టున్నాయి. టవల్ తేడానికి మనం ఓన్లీ కెమెరాలో పెట్టుకొచ్చుకున్నాం, బ్యాగ్ తెచ్చుకుంటే బాగుండు. చేసేద్దాం అంతే. ఏం పర్ఫార్మెన్స్ ఏంటో, ఇది ఒరిజినల్ పర్ఫార్మెన్స్ రా బాబు. ఎక్కడం దోలు తీరిపోతే దిగడం కూడా దోలు తీరిపోతుంది. అయ్య బాబోయ్, ఎలాగెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం అర్థం కావట్లేదు. బాబోయ్, ఏంట్రా బాబు ఎలా ఉందో చూసావు కదా మచ్చా, ఇంత కష్టంగా ఉంది. ఇది ఎలా ఉందో చూసారా, లోయి ఇలా అంటే దొర్లిపోతున్నాయి రాళ్ళు. ఇది పరిస్థితి. నేను మరీ ఇంతలా అనుకోలేదు. waterfalls అంటే డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా, జనాలు ఉంటారేమో, అక్కడికి వెళ్ళి అన్ని సౌకర్యాలు ఉంటాయి కదా అనుకున్నాను. అంటే ఒక టూరిస్ట్ ప్లేస్లా ఉంటుంది అనుకున్నాను.
మచ్చా మచ్చా ఇది waterfalls చూపించేసరికి నా చేతులకి నా శరీరానికి మొత్తానికి ఎన్ని మచ్చలు ఉంటాయో నాకే అర్థం కావట్లేదు. ఎంత కష్టమైనా సరే మీకైతే చూపించే వరకు నేనైతే ఊరుకునేదే లే. బా కెమెరా మొత్తం గీతలుడిపోతుందా మచ్చా? ఉన్నావా పోయావా? ఆగు ఆగు మచ్చా, చూడు మచ్చా, ఇదంతా చూడు. మొత్తానికైతే waterfalls చూసావు కదా, చేతులు అయితే మండిపోతున్నాయి, కొంచెం గీసుకున్నాయి అనమాట. వ్యూ అయితే అదిరిపోయింది. మనం షూట్ చేసిన వీడియో మనం చూసుకుంటే ఇప్పుడు పడిన కష్టం ఎంతైతే ఉందో ఆ కష్టాన్ని మొత్తం మర్చిపోవచ్చు. ఎంత హాయిగా ఉంది మచ్చా. అంటే వినడానికి ఎంత హాయిగా ఉందంటే ఒకసారి అక్కడ దగ్గరికి వెళ్ళి చూసేదానికి, నెక్స్ట్ అక్కడి నుంచి వింటే ఆ సౌండ్ అనేది ఇంకా బాగుంటుంది. మరి పైకి ఎక్కేలేటప్పుడు ఎట్లా వెళ్తామో ఏమో. మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అయితే తీసుకుంటూ వచ్చాము. ఖచ్చితంగా ఆ వీడియో మొత్తం చూడాలంటే నాకు తెలిసి వీడియో part 2 ఉంటుంది. అంత పెద్ద waterfalls ఇది. ఇక్కడ waterfalls చూపించేదానికంటే మేము పడిన కష్టమే ఎక్కువ ఉందన్నమాట. అంటే పైనుంచి దిగి రావడం కానీ అంతా చాలా ఇదిగా ఉంది. హాయ్ మచ్చా, మొత్తానికైతే waterfalls దగ్గరికి వచ్చేసి కాసేపు కూర్చున్నా. అంటే మొత్తం అదంతా చూపించాలి కదా మరి, కాసేపు కూర్చున్నా. ఓ వస్తున్నా వస్తున్నా. వ్యూ మొత్తం ఇది చూసారు ఎలా ఉందో. నాకు తెలిసి ఏ యూట్యూబర్ కూడా ఇక్కడికి రాలేదంటే కారణం ఇదే అనుకుంటా. అంటే ఎంతో కష్టం ఉంటేనే కానీ ఏ యూట్యూబరు రాలేడు. మామూలుగా సింపుల్గా ఉంటే ప్రతి ఒక్కరూ వస్తారు, కానీ చాలా కష్టం మచ్చా. కిందకెళ్ళి కూడా ఇంకెలా ఉంటుందో అది కూడా చూద్దాం. మచ్చా చూసా ఎలా ఉందో, చల్లగా ఉంది, చాలా చలిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిందంతా హీట్ అంతా ఇక్కడ చల్లగా అయిపోయింది మొత్తం. ఇక్కడికి వెళ్తే ఇంకా చాలా చలి, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉందన్నమాట. ప్రజెంట్ అయితే ప్రయత్నిద్దాం.
పైనుంచి ఏం బండ్లు పడవు కదా,
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
లోను నీడ.
యూట్యూబ్ అంటే ఉత్తినే కాదు, కష్టపడాలి.
ఇదైతే నిజమే. ఫస్ట్ నుంచి మనం చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ స్టార్ట్ అయిన Vizag Colony ఉంది కదా, దేవరకొండ దగ్గరలో Vizag Colony నుంచి అయితే ఇక్కడికి దాదాపు ఒక 30 నుంచి 40 కిలోమీటర్ల దాకా ఉంది. అదంతా ఒక ఎత్తు అయితే, అదంతా బండి మీద వచ్చాం కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మనం ఎప్పుడైతే ఈ waterfalls దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడికి రావడానికి దాదాపు ఇది ఒక 5-6 కిలోమీటర్లు ఉందన్నమాట. అక్కడ బండి ఆపేసి ఇంతవరకు నడిచి వచ్చి మనం అక్కడి నుంచి తీసాం కదా, అక్కడి నుంచి మళ్ళీ ఇలా రౌండ్ తిరిగి వచ్చి ఇది ఇలా నడిచి రావడానికి దాదాపు 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. ప్రజెంట్ అయితే ఫైనల్గా ఇక్కడికి వచ్చి స్నానం చేసినప్పుడు కొంచెం చలిగా ఉంది కానీ చాలా బాగుంది. అంటే మన దీంట్లోకి వచ్చేసి ఒక స్నానం చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మొత్తం నార్మల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే చిరాకు వస్తుంది.
ఓ బామ్మ, ఎన్నిసార్లు షూట్ చేసినా షూట్ చేయాలనిపిస్తుంది. ఆ జల్లు చూడు ఎలా పడుతుందో బాబా, ఎక్సలెంట్ రా బాబు.
ఫ్యామిలీతో కానీ లేదంటే ఒంటరిగా కానీ రావద్దు. ఒకవేళ ఇక్కడికి ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మీరైతే ఒక గ్రూప్ అయితే మెయింటైన్ చేయాలి. ఖచ్చితంగా మన దగ్గర అయితే డ్రోన్స్ అవి లేవు. మీరు వచ్చినప్పుడు డ్రోన్స్ కూడా తెచ్చుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. పైకి చూపి, అబ్బా భలే ఉందా.
ఇక ఈ waterfalls మొత్తం, ఈ వాటర్ మొత్తం ఇట్లా వెళ్తుంది అనమాట. చూసారు కదా. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి దిగబోతున్నాము. ఇక్కడ నుంచి దిగి అక్కడికి ఆ చిన్న కొంచెం నీరు ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మనోడైతే ఆల్రెడీ వెళ్ళాడు, నేనే వెళ్తున్నా. కంటిన్యూ చేయండి వీడియో. మచ్చా మామూలుగా లేదు మచ్చా ఈ ట్రిప్. ఇదేం వామ్మో వార్నాయనో ఏంద్రిదే. సరే ఎంత డేంజర్ అయినా వీడియో మాత్రం ఆపేదేలే. అదే ఇట్లుంది కదా, సూపర్. పెద్ద పెద్ద పాములు ఉంటారు బాబు. అవి ఎలా ఉంటాయంటే నాచు పెట్టేసి అందులో కలిసిపోతాయి అనమాట.
అందరూ చచ్చిపోతాయి.
అస్సలు మనకి కనిపించవు అవి. చాలా పెద్ద రిస్క్. అంటే ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, అంతా ఎలా ఉంటుంది అంటే అలా ఉంటుంది. చూశారు కదా మచ్చా, ఇదంతా ఎలా ఉందంటే ఇక్కడ పెద్ద waterfalls. మనం వర్షాకాలం వచ్చినట్టయితే ఇది మొత్తం వాటరే పారుతుంది అనమాట. కాబట్టి ఇలా ఉంది చూసారా. ఇక్కడ ఏదో చిన్న స్టోర్ అయింది వాటరు. ఈ వాటర్లో అయితే ఇప్పుడు మనం స్నానం చేస్తాము. ఇంత పెద్ద వాటర్ ఎంత అంటే ఒక శ్రీశైలం గేట్ ఎలా పారితే ఎంత వాటర్ వస్తుందో అంత వాటర్ అయితే ఈ పైనుంచి అయితే వస్తుంది ఖచ్చితంగా. మచ్చా విజువల్స్ మామూలే మచ్చా. ఇప్పుడైతే మనం నీటిలో దిగబోతున్నాం. ఇదే విధంగా మనం అయితే నీటిలో దిగేసాం. ఇప్పుడైతే మన గోప్రో 37,000 రూపాయలే మనం అయితే గంగలో ముంచబోతున్నాం. ఈ విజువల్స్ అన్ని చూసి రాజకీయ నాయకులకు ఓటేసే మాదిరిగా మనకైతే లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని మొత్తానికైతే మమ్మల్ని హైలైట్ చే మన వీడియోస్ అన్ని కూడా ఇదే మాత్రంగా ఉంటాయి.
మరి మీరు చేయవలసిందంతా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. మొత్తానికి అయితే ఇలాంటి విజువల్స్ కానీ ఇలాంటి waterfalls కానీ ఇంకా రిస్క్ ఎంత రిస్క్ ఉన్నా కూడా చూపిస్తూ ఉంటాము. జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. Okay, bye friends, bye waterfall.
In London, drunk at night, in picking fights.
మొత్తం బాయ్ చెప్పేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోబోతున్నాం అనమాట.
I think we have done it all. She knows me in and out, love of a different kind, but we still have no control. 'Cause when the daylight comes, we're just good friends. Baby, good friends hanging on. When the daylight comes, we're just good friends, but like lovers on the weekend. On the weekend. No, we don't like to talk, we're not so good for words.